Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఎక్కడ చూసినా నామినేషన్లు నామినేషన్లు ఎక్కడ చూసినా ycp జెండాలే కనిపిస్తున్నాయండి. మరి ఇక్కడ చూస్తే ఇప్పుడు బందర్ రోడ్డు మొత్తం ycp జెండాలతోటి, కార్యకర్తలతోటి, నాయకులతోటి నిండిపోయిందండి. మరి అదంతా Kesineni Nani గారు అంటే ఎంపీగా ఆయన నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. గతంలో ఆయన tdp నుంచి గెలిచారండి. మరి ycp లోకి వచ్చిన తర్వాత కూడా ఇంత ఆదరణ ఎందుకండి ప్రజల్లో?
Kesineni Nani గారు అంటే ఒక బ్రాండ్. Vijayawada లో Kesineni Nani గారికి తెలియని వ్యక్తి అంటూ ఎవరు లేరు. ఎందుకంటే తను ఆ సుదీర్ఘమైనటువంటి వ్యాపార జీవితం అంతా కూడా Vijayawada లోనే చేశారు. అదేవిధంగా ట్రావెల్స్ కానీ, ఆటో నగర్లో కానీ అన్ని చోట్ల కూడా కేశినేని నాని మొదటి నుంచి ఒక పరిచయమైన ఒక వ్యక్తి, ఒక బ్రాండ్ లాంటి వ్యక్తి అనమాట. కాబట్టి ఈరోజు ఏడు నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో ఏడు నియోజకవర్గాలను సమన్వయం చేసుకుని tdp లో ఉన్నప్పుడు కూడా ఆయన ఒక ఒక కార్యకర్తలా పనిచేశారు, ప్రజలకు సేవ చేశారు. ఇప్పుడు కూడా ఆ tdp లో ఉన్న నాయకులు కానీ, tdp లో అధిష్టానం కానీ ఆయన కించపరిచే విధంగా చేశారు. కాబట్టి ఈరోజు మన ycp పార్టీలో జాయిన్ అయ్యారు. ycp పార్టీలో చాలా ఆదరణ పెరిగింది ఆయనకి, ఇంకా గతం కంటే ఇప్పుడు చాలా ఆదరణ పెరిగింది. అదేవిధంగా అందరూ కూడా, అందరూ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా అందరూ కూడా చాలా సమన్వయం చేసుకుని వాళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారు. గతంలో అలా లేదు. ఎందుకంటే Kesineni Nani గారికి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు అలా కాదు, అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎలా ఉందంటే ఏ కార్యకర్త నుంచి కానీ ఆ నాయకుల వరకు కూడా అందరూ కలిసి పనిచేయాలనేది ఏకైక లక్ష్యం మన పార్టీ ycp పార్టీలో ఉంది. కాబట్టి ఆ పార్టీ విధానాలకు అనుగుణంగా అందరూ కలిసి ఈరోజు పనిచేస్తున్నారు. ఇది ఒక మహోత్సవం లాగా ఈరోజు కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఏదైతే నామినేషన్ పర్వం కూడా ఒక నామినేషన్ మహోత్సవం అని చెప్పేసి మనం పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వేల లక్షల సంఖ్యలో ఇలా జనాలు ఈరోజు వస్తున్నారు. కాబట్టి Kesineni Nani గారు ముచ్చటగా మూడోసారి ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. ఇది Vijayawada గడ్డ మీద హ్యాట్రిక్ చేయబోతున్నారు.
మరి ఆయన tdp లో ఉన్నప్పుడు, tdp నుంచి ycp లోకి వచ్చినప్పుడు ఆయన అమ్ముడు పోయారు అని చెప్పేసి అనేకమంది ప్రచారాలు వచ్చినాయండి. మరి ఆయన అమ్ముడు పోయారంటారా, లేదంటే జగన్ గారి పాలన నచ్చి ycp లోకి వచ్చారంటారా?
మనం Vijayawada ప్రజలు అందరికీ తెలుసు, రాజకీయాల్లో రెండు విధాల వ్యక్తులు ఉంటారు. ఒకళ్ళు డబ్బులు సంపాదించేవాళ్ళు, ఒకళ్ళు డబ్బులు పోగొట్టుకునేవాళ్ళు. నాని గారు రెండో రకం. తన ఆస్తుల్ని కూడా అమ్ముకొని రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆయనే ఉన్నారు. కాబట్టి ఆయనకి కుల మతాలకు అతీతంగా నా Kesineni Nani గారికి అభిమానించే వ్యక్తులు, అలా విధాల సంఘాలు, అదేవిధంగా వర్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరినీ కలుపుకునే వ్యక్తి, కలుపుకుపోయే వ్యక్తి నానిగారు. కాబట్టి ఈరోజు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అన్ని సంఘాలు ఈరోజు వచ్చిన Vijayawada లో ఉన్నటువంటి కుల సంఘాలు కానీ, అదేవిధంగా ఎన్జిఓస్ కానీ అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా అతనికి సపోర్ట్ చేస్తూ వస్తున్నాయి. ఈరోజు మనం చూస్తున్నాం ఈ ఎలక్షన్లు జరుగుతున్నాయి, అన్ని కులాల మధ్య ఎలక్షన్లు జరిగే విధంగా కనిపిస్తుంది. కానీ నాని గారిది కానీ, అదే అవినాష్ గారు కానీ, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ ఇక్కడ Vijayawada కు సంబంధించి ఏ కులానికి సంబంధం లేదు, కులం మతం వర్గం ఏది లేకుండా ఈరోజు అన్ని వర్గాలు కూడా వైసీపీకి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నాయి. టీడీపీకి tdp బీజేపీకి ఏ విధంగా అయితే దగ్గరైందో ఇంకా మైనారిటీలు దూరం అయ్యారు టీడీపీకి. అదేవిధంగా ఎప్పటి నుంచో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కింద నా ఎస్సీ నా బీసీ అని ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో దాన్ని తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పోలింగు ycp వైపు జరుగుతుంది. కాబట్టి tdp ఈరోజు బీజేపీతో కలిసి ఏదైతే మైనారిటీలు ఏదైతే ఉన్నారు కదా, మైనారిటీలు కూడా కంప్లీట్గా ninety nine point nine percent కూడా టీడీపీకి ఓటు వేసే పరిస్థితి లేదు.
మరి ycp నుంచి ఎంతో మంది ఉన్నారండి నాయకులు. మరి వాళ్ళందరూ అంటే వాళ్ళందరినీ అలా ఉంచేసి మరి నాని గారికే జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇవ్వ ఇవ్వడానికి కారణం అంటే ఆయన మంచితనం, మంచి పనులేనంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నానిగారి మంచితనం, ఆయన చేసినటువంటి సేవ, టాటా ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా ఆయన చేసినటువంటి సేవ అవన్నీ గమనించారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే టీడీపీలో ఏ విధంగా ఆయన పనిచేశారు అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు గమనించారు. గమనించి ఈరోజు మన వైసీపీలో ఆయనకు అవకాశం ఇచ్చారు. వైసీపీలో ఆయన ఘన విజయం సాధించబోతున్నారు. ఎందుకంటే ఆయన మంచితనమే అతన్ని కాపాడింది. ఆయన కొవ్వొత్తిలా కరిగిపోయిన రాజకీయాల్లో వచ్చిన తర్వాత కొవ్వొత్తిలా కరిగిపోయినటువంటి నానిగారు ఆయన. ఎందుకంటే ఆయన సంపాదించలేదు ఏమి డబ్బులు, ఆయన కేవలం ప్రజాసేవకు అంకితమైన వ్యక్తి.
మరి ప్రతిపక్షం నుంచి కూడా ఆయన సొంత తమ్ముడే చిన్ని గారే పోటీ చేస్తున్నారండి. మరి ఓట్లు చీలే అవకాశం ఉందంటారా?
ఇది వాస్తవానికి ఒక chandrababu naidu యొక్క కుటిల రాజకీయం. ఎందుకంటే ఒక ఇంట్లో ఈ విధమైనటువంటి ప్రక్రియ తీసుకురావటం అనేది అది కరెక్ట్ కాదు, ఎవరు హర్షించరు దాన్ని. ఎందుకంటే నా చిన్ని గారికి ఇస్తే ఏదైనా ఎమ్మెల్యే సీట్ అన్నా ఇచ్చి ఉంటే బాగుండేది. ఇది తీసుకొచ్చి ఆయన తమ్ముడిని, సొంత తమ్ముడిని ఆయన ముందు నిలబెట్టి ఈ విధంగా ఈ కుటిల రాజకీయం చేస్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు, ఈ ప్రజలు గమనిస్తున్నారు, తప్పకుండా బుద్ధి చెప్తారు. నానిగారు ఈ రోజు ఈ రోజు వచ్చేసి ఎంపీగా నుంచున్నాడు. ఈయన పది సంవత్సరాల నుంచి ఆల్రెడీ అతను ప్రజలకు సేవ చేస్తున్నారు. ఈ ప్రజలు గమనిస్తారు, గమనించి ఓటు వేస్తారు. నాని అడ్డంగా వచ్చే వాళ్ళకి ఎవరు ఓటేయరు. ప్రజలు ఎప్పుడు కూడా మా సంక్షేమం వైపు ఉన్నారు. పేదరికం పేదరిక నిర్మూలన వైపు ఏదైతే అడుగులు వేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు దాని వైపు ఉన్నారు.
మరి ఇద్దరు సొంత అన్నదమ్ముళ్ళే కాబట్టి ఓట్లు చీలే అంటే గతంలో ఆయన టీడీపీలో ఉన్నారు కాబట్టి కార్యకర్తలు ఎంతో మంది ఉంటారు, ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు కానీ ఇవన్నీ, మరి వాళ్ళందరూ నాని గారి వైపు ఉంటారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నానిగారి వైపు ఉంటారు. ఎందుకంటే ఈరోజు నలభై సంవత్సరాల నుంచి కూడా టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు వైసీపీలో పార్టీలో చేరారు. ఇది అందరు చూస్తూనే ఉన్నారు ఎంతమంది జాయిన్ అవుతున్నారు అనేది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నానిగారిని గెలిపించుకునే పనిలో ప్రజలు ఉన్నారు. ఇది సైలెంట్గా ఈయనంటే ఆర్భాటాలకు పెద్దగా ఇది దానికి వెళ్ళరు కాబట్టి, ఈయన సింపుల్గా సింపుల్ మనిషి కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళినా నాన్నగారి ఆఫీస్కి వెళ్ళొచ్చు అనే ఇది ఉంటుంది. అదే చిన్ని గారి విషయం అది కాదు, ఆయన ఎక్కడో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, మరి ఎక్కడో ఆయన వ్యాపారం చేసుకుంటాడు, ఇక్కడ ఉండే వ్యక్తి కాదు. అదేవిధంగా సుజనా చౌదరి గారు ఇక్కడ ఉండే వ్యక్తి కాదు, ఢిల్లీలో ఉంటాడు, లేకపోతే హైదరాబాద్లో ఉంటాడు. కాబట్టి లోకల్నే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ప్రజలు కూడా లోకల్ వ్యక్తులనే ఎన్నుకోవాలి అనేది దృక్పథంతో ఉన్నారు.
మరి జగన్ గారు అయితే ఏంటి, మరి ycp కార్యకర్తలైనా నాయకులైనా అందరూ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదంతో ఉన్నారండి. మరి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ గెలుస్తారంటారా?
అది నా జగన్ గారి నమ్మకం. జగన్ గారి మీద ఉన్నటువంటి విశ్వసనీయత, ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు, ఆయన చేసేటువంటి సంక్షేమ పనులు ఆయన గెలిపిస్తాయని ఆయనకి పూర్తి నమ్మకం ఉంది. అందరూ కూడా క్యాడర్ కూడా one seventy five to one seventy five గెలవాలనే ఒక ధీమాతో పనిచేస్తున్నారు అందరూ కూడా. కాబట్టి ప్రజలు hundred percent one seventy five to one seventy five గెలవాలనే మా ఉద్దేశం, పార్టీ ఉద్దేశం.
మరి మీరేం వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు, మరి chandrababu naidu గారేమో జగన్ గారిని పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు.
chandrababu naidu గారి కుటిల రాజకీయము, chandrababu naidu గారి యొక్క ఆలోచనలు ప్రజలు గమనిస్తున్నారు. ఏ విధంగా chandrababu naidu గారు నిజంగా గెలు గెలవాలనుకుంటే ఒంటరిగా పోటీ పోటీ చేసేవాడు. కానీ ఈరోజు ఆయన పోటీ చేయలేక పవన్ కళ్యాణ్ని కలుపుకున్నారు, అదేవిధంగా బీజేపీని కలుపుకున్నారు. అది వాళ్ళకి నష్టమే చేకూరుస్తుంది కానీ ఉపయోగం ఉండదు. ఒంటరిగా పోటీ చేస్తే కొన్ని సీట్లను వచ్చాయి, ఇప్పుడు పూర్తి సీట్లు తుడుచుకుపోయే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది.
మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకే మాట, జగన్ని గద్దె దించుతాం, జగన్ని గద్దె దించుతాం, ఈ రౌడీని గోండాని గద్దె దించాలి, ఇదే నా లక్ష్యం అని చెప్పేసి కూడా ఆయన అంటున్నారు కదండి.
పవన్ కళ్యాణ్ గారి మా మాటలు నీటి మీద రాతలు రెండు ఒకటే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హైదరాబాద్లో ఉంటాడు, ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో ఉండే వ్యక్తి కాదు కదా. మన ఆంధ్ర రాష్ట్రానికి అతను ఏం చేయగలడు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు ప్రతి ప్రతి ఇంట్లో కూడా వెళ్తున్నాయి కదా, ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతి ఇంట్లో సంక్షేమ పథకాలు వెళ్తున్నాయి, లక్ష యాభై వేలు ఇరవై వేలు పాతిక వేలు ఎంతో కొంత వెళ్తున్నాయి. వారు తప్పకుండా గుర్తుపెట్టుకుని ఓటు వేస్తారు. పవన్ కళ్యాణ్ గారి మాట ఎవరు వినరు. ఒక పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు కుర్రోళ్ళు ఎవరన్నా సినిమాల్లో మోజుల్లో
గెలుస్తారంటారు ఈసారి పిఠాపురంలో?
గెలరు. హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు గెలవరు. వంగ గీత గారు విద్యావంతురాలు, ఆవిడ గెలుస్తుంది తప్పకుండా. ఈరోజు ఆడోళ్ళ మీ ఆడోళ్ళ మీద పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ అనే టైటిల్ వస్తుంది.
Thank you అండి.